లోహితి అయితే తను లవ్ చేస్తున్న అబ్బాయికి అయితే గిఫ్ట్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్సెట్ అయ్యేసరికి పక్కనున్న అబ్బాయి అయితే ఏంటి నువ్వు అనుకున్నట్లుగా గిఫ్ట్ ఇచ్చావు కదా, ఇంకెందుకు ముఖం అలా పెట్టాడు పెట్టావు అని అనేసరికి నేను గిఫ్ట్ ఇచ్చాను ఓకే, తను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఇవ్వలేదేంటి, ఏంటి ఒకవేళ వాడు పిసినారే ఏంటా అని చెప్పేసి అంటూ లోహిత అయితే అనుకుంటూ ఉంటుంది. అదేం కాదులాయే అని అనేసరికి లేదు నేను డబ్బు కొట్టేసి మరి నేను ఇంత గ్రాండ్గా పార్టీ వాడి కోసం అని ఇస్తే వాడు మాత్రం నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదు, వాడు కానీ పిసినోడైతే మాత్రం నేను వాడితో ఏగలేనే బాబు అని చెప్పేసి అనేసరికి అదేం లేదులాయే నువ్వు కంగారు పడకు అని అనే అంటూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్. లేదే వాడు నాకు గిఫ్ట్ ఇవ్వకపోవడంతో నాకు చాలా టెన్షన్గా ఉంది, వాడు పిసినారుడు అయితే నేను నేను వేసిందంతా వే వృధా అయిపోతుంది, నా డబ్బులు కూడా వృధా అయిపోతాయి అని చెప్పేసి లోహిత అనేసరికి కేక్ కట్ చేశాక ఇస్తాడేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా, అలా అయితే పర్వాలేదు, నా డబ్బులు వృధా అవనట్లే, ఇవ్వకపోతే మాత్రం వృధా అయినట్లుగా నేను ఎంత ప్రయత్నించింది వేస్ట్ అయిపోతుంది అని కొంచెం అప్సెట్ అవుతూ ఉంటుంది లోహిత. ఎక్కువ కంగారు పడకు, ఖచ్చితంగా తను నీకు గిఫ్ట్ ఇస్తాడని చెప్పాను కదా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అనేసరికి ఖచ్చితంగా ఇస్తాడు కదా అని లోహిత అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఇస్తాడు, ఈ రోజుల్లో గిఫ్ట్ ఇవ్వని వాళ్ళు ఎవరున్నారే అని చెప్పేసి అనేసరికి సరేలే ఇస్తే అది హ్యాపీ, నా డబ్బులకి తగిన ఫలితం వస్తుంది అని చెప్పేసి అయితే లోహిత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సరే మూడ్ పాడు చేసుకోకుండా బర్త్డే పార్టీని ఎంజాయ్ చేయి అని వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక మధుమిత అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో స్వరూప గారు ఇంకా పడుకోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. బర్త్డే పార్టీ అయిపోయిన వెంటనే నేను వచ్చేస్తాను అమ్మ, నువ్వు కంగారు పడుకో, ఇక పడుకో అని చెప్పేసి అనేసరికి ఒక్కదానివే రాకమ్మా, రోజులు బాగాలేదు, అందరూ కలిసే రండి అని చెప్పేసి జాగ్రత్తగా రండి అని అనేస్తూ ఉంటుంది. నీ పాప మీ పిల్ల గురించి కంగారు పడకమ్మా, మీ పిల్ల రాక్షసి అని అంటూ ఉంటుంది మధు. అది తెలుసులేవే కానీ నా భయం నాకు ఉంటుంది కదా అని అనేసరికి సరే స్వరూప గారు పడుకోండి నేను వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మధు. అలా అంటూ సరే నేను పడుకుంటాను కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా రా అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పేసి మధు కూడా ఫోన్ కట్ చేసి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక పార్టీని అయితే ఎంజాయ్ చేస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ వైపు అయితే చూస్తూ ఉంటుంది.